హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు నా డే వ్లాగ్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇంకా నేను మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నాను చూపిస్తున్నాను కదా. ఇంకా మార్నింగ్ ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. దొడ్డి రవ్వ ఉప్మా అంటారు, ఎర్ర రవ్వ ఉప్మా అంటారు కదా, అదైతే చేస్తున్నాను అనమాట. అదైతే ఇంకా అంటే మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను చూపించట్లేదు. చాలా సింపుల్గా చేసుకుంటాను, నేను ఒక్కదాన్నే కాబట్టి. ఒకవేళ మా హస్బెండ్ అయ్యి ఉన్నారంటే ఇంకా ఎక్కువగా అంటే వెజిటబుల్స్ అన్నీ వేసి చేసుకుంటాను. నా ఒక్కదాన్నే కాబట్టి ఇంకా సింపుల్గా ఇంకా తాలింపు ఒకటి పెట్టుకొని మీ సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. చెప్పాలంటే వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటేనే మంచిగా హెల్తీగా తిన్నట్టు అవుతుంది. ఇలా తింటే ఏంటంటే కార్బ్స్ ఒకటి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్తాయి అనమాట. దీనికన్నా అలా తింటమే బెటర్ అనమాట. ఇంకా తప్పదు కదండి, ఒక్కదాన్నే కదా, ఏం చేసుకుంటాను ఒక్కదానికోసం అని చెప్పేసి నేనైతే ఇంకా అలాగా సింపుల్గా చేసుకుని అయితే టిఫిన్ అయితే చేసేసాను అనమాట. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఈరోజైతే నేను మా హస్బెండ్ యొక్క వార్డ్రోబ్ని అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇంకా నవంబర్ వచ్చేసింది కదండి, నెక్స్ట్ మంత్ డిసెంబర్ కదా. డిసెంబర్కి వచ్చేటప్పటికి మంచి నీట్గా ఉంటే మంచిది కదా అనిపిస్త అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సంవత్సరంలో ఒకసారన్నా మంచిగా క్లీన్ చేసుకోవాలి కదా ఇల్లు అంతాని. ఇంకా స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తే స్లో స్లోగా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే ఇంకా మా హస్బెండ్ వార్డ్రోబ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్ అనేది. ఫస్ట్ బట్టలన్నీ సర్దేసుకుని, అంటే అంటే కబోర్డ్స్ కాబట్టి ఇంకా సర్దేసి ఉంటాయి కాబట్టి మిగతా అయితే తర్వాత సర్దుకోవచ్చు, స్లో స్లోగా పై పైన సర్దొచ్చు అనమాట. అందుకని ఫస్ట్ అయితే కబోర్డ్లు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే క్లీనింగ్ క్లీనింగ్ చేసుకోవడం అనేది. ఇంకా బట్టలు అయితే కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్నాయి, ఎందుకంటే మొన్నటిదాకా వర్షాలు కదండి కాకినాడలో, అందుకని చెప్పేసి ఇంకా తడి తడిగా అనిపిస్తుంది, చెమ్మగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి పొద్దున్నే ఇంకా అంటే వన్ టిఫిన్ చేసిన వెంటనే నేనైతే ఇవన్నీ తీసి బా బెడ్ మీద అయితే వేసేసాను అనమాట. ఇలా గాలికైతే మంచిగా ఆరుతాయి కదా కొంచెం సేపు అన్నాని, అందుకని చెప్పేసి ఇంకా గాలికైతే అలా ఆరబెడుతూ వచ్చాను. ఇంకా ఈవినింగ్ టైం అంటే భోంచేసిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని అనుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు నేనైతే క్యాబేజీ కర్రీ వండుతున్నాను. ఇది నాకు అంత ఇష్టం ఉండదు, నాకనే కాదు మా హస్బెండ్ కూడా అంత ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి నీకేం చూపించట్లేదు, కానీ జస్ట్ నేను ఏం చేసుకున్నాను చూపిస్తున్నాను కదా, అందుకే చూపించాను అనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. క్లో స్లోగా అన్నీ కట్ చేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఆ క్యాబేజీ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, నాకు భలే ఫ్లవర్ఫుల్గా కనిపించింది, అందుకే చూపించాను అనమాట మీకు కూడాని. ఎప్పుడు కూడా క్యాబేజీ చేసుకున్నప్పుడు చిన్న కట్ చేసుకుంటే మంచిగా వస్తుంది కర్రీ అనేది. నేను అందుకనే చెప్పేసి కొంచెం చిన్న కట్ చేసుకుంటే ట్రై చేస్తాను. అదొకటి ఇష్టం లేదు కదా, ఈజీగా వెళ్ళిపోతుంది అన్నట్టుగా. చిన్నదే అండి కాయ, ఒక మొత్తం వేసేసాను అనమాట. కొంచెం కూడా ఉంచుకోకుండా మొత్తం అయితే వేసేసాను. కొంచెం ఇద్దరమే కాబట్టి సరిపోతుంది మాకు, అందుకని చెప్పేసి మొత్తం అయితే కట్ చేసేసాను అనమాట.
అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇలాగా కట్ చేసుకున్న వాటిల్లోకి అయితే వేడి నీళ్ళు అయితే యాడ్ చేశానండి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా వేడి నీటిలో అయితే కొంచెం సేపు పెట్టాను. బ్యాక్టీరియా కానీ ఏమన్నా పురుగులు ఏమైనా ఉన్నా కానీ పోతాయి కదా, అందుకని చెప్పేసి మంచిగా కడిగేసుకుని అప్పుడు వేడి నీళ్ళు వేసి కొంచెం సేపు అలా పెట్టాను అనమాట. దాని తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. నేను నార్మల్గా కర్రీ చేసేస్తున్నాను, అంటే మామూలుగానే చేస్తున్నాను, మరి స్పెషల్గా ఏం చేయట్లేదు. అంటే ఇంట్లో మామూలుగా ఎలా చేసుకుంటాం అలాగే చేస్తాను, అందుకని మీకు ఏం చూపించలేదు అనమాట. తర్వాత రైస్ కూడా అయిపోయింది, రైస్ కూడా మంచిగా వంచేసుకున్నాను. అయితే చెప్పాను కదండి కర్రీ అంత ఇష్టపడం మేమిద్దరం అని చెప్పేసి, అందుకని చెప్పేసి దీంట్లోకి అయితే ఆమ్లెట్ కూడా వేసుకుని తినేసాం అనమాట. టేస్ట్ మరీ అంత నచ్చకపోయినా కొంచెం మంచిగా చేసుకుంటే బాగానే ఉంటుంది. అంటే చేసుకునే విధానం బట్టి కొంచెం మంచిగా ఆయిల్ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది పర్వాలేదండి, బాగానే వచ్చింది, తింటాకి బాగానే ఉంది. మేము అంటే నేను మామూలుగా కర్రీగా చేశాను కాబట్టి దాంట్లో శనగపప్పు కానీ ఇంకా మిగతా ఏమన్నా వేసుకున్నా కానీ ఇంకా టేస్ట్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. కానీ ఈసారి అలా ట్రై చేద్దాము, ఈసారి నార్మల్గా అయితే చేశాను అనమాట. పెళ్ళైన కాడ నుంచి ఇప్పుడైనా తెచ్చారు, అందుకని ఇంకా చేశాను అనమాట. ఎలా వస్తుందా అన్నట్టుగా నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకో వేరేగా చేస్తానులే అండి. ఇంకా వంట అంతా అయిపోయి తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా గదిలో బట్టలన్నీ అక్కడే పెట్టేశాను అనమాట. అవన్నీ స్లోగా స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఎక్కడి సర్దుకోవడము, మంచిగా ఒక ఒక అరలోనేమో బా షర్ట్స్, తర్వాత ఫ్యాంట్స్ మంచిగా పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియో చూస్తున్నట్టుగా మంచిగా సర్దేశానండి. ఇలాగా ఈ మీకైతే మీకు ఒక టూ మినిట్స్ చూపించాను కానీ నేనైతే చాలా టైం అయితే పట్టిందండి. స్లోగా అన్నీ అంటే మడత పెట్టినాయి కాబట్టి నాకు ఇంకా చెప్పాలంటే చాలా టైం సేవ్ అయింది. కానీ ఇంకా చెప్పాలంటే ఇంకా కొన్ని మడతలు విడిపోయి ఉంటాయి కదండి, అవన్నీ మంచిగా మడత పెట్టుకుని అప్పుడైతే నేను సర్దుకుంటూ వచ్చానమాట. ఎప్పుడు కూడా మనం పెట్టుకున్నప్పుడు బట్టలు అనేది మనకి కనిపించేలా పెట్టుకోవాలి. మనం కనిపించుకోకుండా మామూలుగా అన్నీ పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఏ డ్రెస్ తీసుకున్నాం ఏ టైంలో వేసుకున్నాం కూడా తెలీదు. అందుకని చెప్పేసి కొంచెం క్లారిటీగా క్లియర్గా కనిపించేలాగా మనం ఆర్గనైజ్ చేసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా మనకి ఎక్కడ ఉందనేది తీసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఒకవేళ మనం ఎక్కడ పెట్టేసాం తెలియకపోతే ఇంకా కదండి, ఒకరిని ఎత్తుకోమంటే పది బట్టలు తీస్తారు, ఒక షర్ట్ కోసం పది షర్ట్లన్నీ తీసేసి పక్కన పడేస్తారు. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం కనిపించేలాగా తనకి ఈజీగా కనిపించుకునేలాగా కన్వీనియంట్గా తీసుకునేలాగా అయితే నేనైతే అన్నీ మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటాను అనమాట. ఇలాగ ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత నాకు ఎక్కడా సరిగ్గా లేదు, బాగాలేదు అనుకున్నాయి మళ్ళీ మార్చుకుని నీట్గా నేను చూపిస్తున్నాను కదండి. ఇలాగైతే మంచిగా సర్దేసుకున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే చాలా బట్టలు తీసేసానండి. చాలా బట్టలు అంటే చాలా తీసేసాము. అవన్నీ కూడా తీసేసి పక్కన అయితే పెట్టేశాను అనమాట. కొన్ని అయితే దేనైనా యూజ్ చేసుకోవచ్చు, ఇంకొన్ని మంచిగా ఉన్నాయితే వేరే వాళ్ళు ఎవరికైనా ఇచ్చేద్దాం బయట ఉన్న వాళ్ళకి అన్నట్టుగా కొన్ని అయితే తీసామండి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఆర్గనైజ్ చేసేసానండి. చాలా నీట్గా అనిపించింది. దీంట్లో కొంచెం రూమ్ స్ప్రే ఉంటుంది కదా, అది కూడా మంచిగా కొట్టేసాను అనమాట. ఆ స్మెల్ ఇంకా బ్యాడ్ స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది కదా అన్నట్టుగా ఇలా అయితే మంచిగా ఆర్గనైజ్ చేసేసానండి. చాలా ఫీ పీస్ఫుల్గా అనిపించింది, అమ్మాయి అనిపించింది నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. ఒక్కసారి చే క్లీన్ చేసేసిన తర్వాత చూసుకున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది అండి మనకి, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా. నాకు అలాగే ఉంటుంది. ఇంక చూసారు కదా బట్టలు అవన్నీ కూడా తీసేసాను అనమాట. అవన్నీ దాంతోపాటు ఇంకా మంచిగా ఉన్న బట్టలు అయితే వేరేగా పక్కన అయితే పెట్టాను. ఇంకా అవన్నీ సర్దుకునేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది అనమాట. డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు, నేను కష్టపడ్డాను కదా అందుకని చెప్పేసి మా హస్బెండ్ నాకు దోశలు అయితే వేసి ఇచ్చారండి. దోశలు అయితే తినేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పడుకున్నాను అనమాట. అంతేనండి ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది, నచ్చింది, కంటెంట్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అంతేనండి. Thanks for watching. Bye అండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయొచ్చు కదా. Thank you.